టీ20 వరల్డ్ కప్లో హై వోల్టేజ్ మ్యాచ్కి రంగం సిద్ధమైంది. సెయింట్ లూసియా వేదికగా సోమవారం ఆస్ట్రేలియా తలపడనున్నాయి. ఈ పోరులో విజయం సాధిస్తే టీమిండియా నెట్ రన్ రేట్తో సంబంధం లేకుండా సెమీఫైనల్కు అర్హత సాధిస్తుంది. మరోవైపు ఆస్ట్రేలియాకు ఇది do or die match. గెలిస్తేనే సెమీస్కు ఆశలు సజీవంగా ఉంటాయి. లేదంటే ఇంటిముఖం పట్టాల్సిందే. అయితే ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఇది సరైన సమయమని టీమిండియా అభిమానులు భావిస్తున్నారు. సెమీఫైనల్ కంగారులో అడుగు పెట్టకుండానే టోర్నీ నుంచి అవుట్ చేయాలని నెట్టింటా పోస్టులు పెడుతున్నారు. గత ఏడాది భారత్ నుంచి ఆస్ట్రేలియా రెండు ఐసీసీ టోర్నీలను లాగేసుకున్న విషయం తెలిసిందే. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో రోహిత్ సేనను ఓడించి విజేతగా నిలిచింది. ఇక వన్డే వరల్డ్ కప్ ఫైనల్లోనూ భారత్కు ఆస్ట్రేలియా కన్నీటినే మిగిలించింది. దానికోసం భారత్ ప్రత్యేక ప్రణాళికను రచిస్తుంది. టీ20 వరల్డ్ కప్లో ఇప్పటి వరకు అదే జట్టును కొనసాగించిన టీమిండియా ఆస్ట్రేలియా ఊహలకు అందకుండా జట్టు మార్పును సిద్ధం చేయాలని భావిస్తుంది. అయితే సెయింట్ లూసియా పిచ్చుకు తగ్గట్లుగా జట్టును ఎంపిక చేయాలని యోచిస్తుంది. ఈ నేపథ్యంలో మహమ్మద్ సిరాజ్ను తిరిగి జట్టులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. సెయింట్ లూసియా వికెట్ స్లోగా ఉంటుంది. కుల్దీప్ యాదవ్ రాకతో స్పిన్ విభాగం బలంగా మారింది. కుల్దీప్ యాదవ్ తోడుగా అక్షర్ పటేల్ స్పిన్ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తున్నాడు. దీంతో రవీంద్ర జడేజా స్థానంలో మహమ్మద్ సిరాజ్ను జట్టులోకి తీసుకురావాలని భారత్ భావిస్తుంది. పిచ్తో పాటు మైదానంలో వచ్చే గాలిని సిరాజ్ సమర్థవంతంగా ఉపయోగించుకోగలడు. కొత్త బంతితో విజృంభించగలడు. దీంతో సిరాజ్ను బరిలోకి దించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.